పశ్యామి విపరీతాని కేశవ న చ శ్రేయోనుపశ్యామి హత్వా స్వజనమాహవే.
రాజ్యం సుఖాని చ కిం నో రాజ్యేన గోవింద కిం భోగైర్జీవతే కాంక్షితం నో రాజ్యం భోగా సుఖాని చ తైరేవ స్థితా యుద్ధే. మాతులా
ఏవం లోకే పరం బ్రహ్మ ఏతత్సర్వతమో నమః. ఏకేన సాధ్యతే సర్వం ధ్యాయేత నమోస్తుతే.
ఈరోజు మన భారతదేశంలో మరియు ప్రపంచవ్యాప్తంగా ఈ యొక్క గీతా జయంతిని అత్యంత గ్రామం మండల హెడ్ క్వార్టర్లో బాలచౌడేశ్వరి అమ్మవారు గుడిలో ఆలయంలో ఈరోజు గీతా జయంతిని అన్ని ఆధ్యాత్మిక సంఘాలు కలిసి మనం ఇక్కడ ధర్మ సమ్మేళనంగా ఈ గీతా జయంతిని నిర్వహిస్తున్నాము.
పిరమిడ్ మెడిటేషన్ సంబంధంగా ప్రవల్లిక, రమాదేవి ఇంకా మొత్తం అందరూ కూడా వచ్చారు. అదేవిధంగా మొత్తం అంతా కూడా మేము స్వామీజీలు వచ్చాము. అదేవిధంగా ఈరోజు మనకి ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా మన మండలు మన మండలం మ్యాజిస్ట్రేట్ తహసీల్దార్ వారు మనం ఆహ్వానిస్తానే ఆయన ఎంతో జ్ఞాన సంపన్నులు, ఆయన వెంటనే అంగీకరించి ఈ సభకు వచ్చారు ముఖ్య అతిథిగా.
శతమానం భవతి పురుష శతాయుష్యేవేంద్రియే ప్రతిష్టతి. ధనం ధాన్యం పుత్ర పౌత్రలాభం శత సంవత్సరం దీర్ఘమా.
గౌరవించడం, కృతజ్ఞత భావన అనేది భారతదేశంలోనే ఉంది. ఈ భగవద్గీత అనేది భగవంతుడు అర్జునుడికి ఒక్కరిగా ఎందుకు చెప్పారు? అంతమంది కురుక్షేత్ర యుద్ధం అంటే అర్జునుడు గాండీవధారి. గాండీవం పట్టుకున్నాడంటే ధ్యానం చేసే వ్యక్తి, వెన్నుపూస సక్రంగా పెట్టి ధ్యానం చేసే వ్యక్తి అర్జునుడు. ఆ ధ్యానంలో శ్వాస లయమైపోయి భగవంతుడిని చేరినటువంటి వ్యక్తి కృష్ణుడు. ధ్యానం చేసేవాడే అర్జునుడు. ఎప్పుడైనా గురువు ధ్యానం చేసే వ్యక్తికే చెప్పగలడు, అర్థం చేసుకోగలడు. ధ్యానం చేసే వ్యక్తే గురువుని గుర్తించగలడు. మనం పూజలు ఇవన్నీ కూడా ఒక స్టేజీ, పూజలు స్తోత్రాలు. కొన్ని జన్మలు పూజలు చేయాలి, కొన్ని జన్మలు స్తోత్రాలు చేయాలి, కొన్ని జన్మలు ధ్యానం చేయాలి, కొన్ని జన్మలు జపం చేయాలి, కొన్ని జన్మలు లయం అవ్వాలి. అంటే మనసు లయం అయితే ప్రశాంతత వస్తుంది. లయం అంటే ఏంటి? భగవంతుడు జీవుడిగా మారాడు మన రూపంలో. ఎనభై నాలుగు లక్షల జీవరాశుల రూపంలో భగవంతుడు జీవుడిగా మారాడు. మళ్ళీ ఆయన దేవుడు అవ్వాలంటే ధ్యానం చేయాలా? లేకపోతే ఈ మనసు ఇంద్రియ సుఖాల కోసం తాపత్రయపడి మనల్ని క్షోభ పెడుతుంది. కర్మేంద్రియాలు, జ్ఞానేంద్రియాలు కోరికలు అనుభవించాలని మనసు నిరంతరం మనిషిని ఏదో కంటితో చూడాలా, తినాలా, రుచులు అన్ని ఇంద్రియ సుఖాలకి అది లోబడి మనల్ని క్షోభ పెడుతుంది మనసు. ఆ మనసుని బాహ్యంగా పెడితే మన మనసు అనేక కోరికలతో బాధలతో అది దిగులు పడి మనల్ని అశాంతి చేస్తుంది, అలజడి చేస్తుంది. కాబట్టి హృదయాన్ని భగవంతుడి వరకు మళ్ళించేదానికి మనం ఈ స్తోత్రాలు, పూజలు ఇవన్నీ కూడా అమ్మా ఎవరు చెప్పారు? పాంచజన్యం పూరించాడంట కౌరవులు పాండవులు మధ్యలో కృష్ణుడు పాంచజన్యం అంటే ఈ ఐదు చక్రాలు. పంచ పాంచజన్యం అంటే కిందకి ప్రాణాయామం చేయటమే పాంచజన్యం పూరించడం. ఇక్కడ ఉన్న కోరికలన్నీ కంఠానికి కింద, ఈ ఆజ్ఞాచక్రం నుంచి పైకి ఏమి లేవు. అందువల్ల ఎవరు ధ్యానం చేస్తే కైలాసవాసులు. ఈ స్తోత్రం చదివినా కుండలి లేస్తుంది, లలితా సహస్రనామం చదివినా కుండలిని అమ్మని పైకి పోతుంది. అంటే ప్రతిదీ కూడా భగవన్నామ స్మరణ చెవులో పడితే డెబ్బై రెండు వేల నాళ్ళు కరెంటు పాస్ అవుతుంది, కరెంటు పెరుగుతుంది శరీరంలో. ఎందుకంటే బాహ్యంగా ఇంద్రియాలని మనం వాడుకుంటున్నాం, చెవులతో వింటున్నాం, కళ్ళతో చూస్తున్నాం, మాట్లాడుతున్నాం, తింటున్నాం, నడుస్తున్నాం. మనలో ఉండే ఎనర్జీ లాస్ అవుతుంది. కొన్ని జన్మలు చేసిన పుణ్యము ఈ జన్మలో మనం చేసే కార్యక్రమాలు ఖర్చు అయిపోతుంది. ఒకరు బ్రహ్మాండంగా ఎలగతారు కొంతకాలం, మళ్ళీ డౌన్ అయిపోతారు. ఒక కాంట్రాక్టర్ కానీ, ఒక డాక్టర్ కానీ, ఒక పెద్ద లాయర్ కానీ ఒక వెలుగు ఎలగతారు, తర్వాత డౌన్ అవుతారు. ఎందుకంటే వాళ్ళ ఎనర్జీ అంతా లాస్. దాన్ని పికప్ చేసుకోవాలంటే నిరంతరం భక్తిభావం ఉండాలా, స్తోత్రాలు చదవాలా, ధ్యానం చేయాలా, నామస్మరణ. శ్రీరామ అంటే చాలా పవరు. శ్రీకృష్ణుడు ఆత్మస్వరూపుడు, రాముడు వీళ్ళంతా ఈశ్వరుడు ఆత్మస్వరూపుడు. అంటే మనకు భగవద్గీతలో ఏం చెప్పాడు? నీకు సమస్య వచ్చినప్పుడు నువ్వు భయపడొద్దు, కానీ నీ కర్మను ఆచరించు. నువ్వు ఓడిపోతావు గెలుస్తావు అనవసరం, నువ్వు యుద్ధం చేయన్నాడు. అంటే అక్కడ యుద్ధం అంటే ఏంది? కోరికలనే ఒక దుర్గుణాలనే కౌరవులంతా ఎదురుగా ఉన్నారు. ఆ దుర్గుణాలు మనలోనే ఉన్నాయి. ఆ పాండవులు అనేటువంటి మంచి స్వభావం మనలోనే ఉంది. మనలో మంచి చెడుల మధ్య జరిగే పోరాటమే అక్కడ కురుక్షేత్రం. అది అందరికి వర్తిస్తుంది. ఒక కురుక్షేత్రం అన్ని యుగాలకు వర్తిస్తుంది. దుర్గుణాలు పోవాలంటే ఎన్నుకో సక్కంగా పెట్టాలా, ధ్యానం చేయాలి, అదే ఒక మార్గం. అదే ధనుసును పట్టుకో అర్జున, నువ్వు గాండీవాన్ని పట్టుకో, వాళ్ళంతా పడిపోతారు. నువ్వు కానీ గాండీవాన్ని నిలబెట్టకపోతే, పట్టుకోకపోతే నిన్ను నన్ను ఇప్పుడు ఆ గంట విష్ణు సహస్రనామం, లలిత సహస్రనామం గొప్ప పరిణామం. శివాలయం.
నలభై ఒక్క రోజు అంటే ఎంత వైబ్రేషన్. యుగాలంతా ఋషులే ఇప్పుడు ఈ అమ్మగారులుగా పుడతారు. ప్రతి గ్రామంలో ఆ దేవాలయం చుట్టుపక్కలంతా అనేకంగా అక్కడక్కడ పుడతారు, పోతారు. వాళ్ళ ఇంట్లో అవన్నీ చెడ్డ అలవాట్లు ఉంటే బిడ్డలు భవిష్యత్తు స్పాయిల్ అవుతాయి. అందువల్ల ఈ పారాయణ చేసినందువల్ల ఎవరైతే లోపల రాక్షస స్వభావం ఉందో విరి చేస్తున్న యజ్ఞం అంటారు. ఆ చెవులోకి ఎప్పుడు పోయిందో వ్యాధులన్నీ నశిస్తాయి, మనకు వ్యాధులే రావు. లలిత సత్వగుణం వచ్చినప్పుడు దేవాలయానికి పోవాలా, భగవద్గీత చదవాలా, పారాయణ చేయాలా, శ్లోకం చదవాలా అనేది వస్తుంది. ఈ మూడు గుణాలు మన వాళ్ళు మూడు గుణాలు, అందుకని మూడు గుణాలు ఉంటాయి. మనం దేంట్లో ఉన్నాం అనేది మనం చూసుకోవాలి. తర్వాత
అంటే ఇంత ప్రశాంతంగా ఉంటుందని కూడా అనుకోము. అది సరే ఇళ్లలో వాళ్ళు ఏదో చెప్తారు తప్ప దండం పెట్టుకు వచ్చేస్తాం, లేకపోతే పొద్దున వెళ్ళిపోతాం, లేట్గా ఎప్పుడో పదకొండింటికి పోతే ఇంకేం అప్పుడేమి దండం పెట్టుకోవటానికో లేకపోతే అనుకోవటానికి కూడా ఉండదు. ఇందాక స్వామి చెప్పినట్టు ఇది ఇందాక అదే భగవద్గీత చదువుతా ఉంటే నేను కూడా అనుకుంటా ఉన్నా, అంటే మా ఆవిడ కూడా మా రాజరాజ గుడి అమ్మవారి టెంపుల్ దగ్గరే రోజు వెళ్తుంటారు, కానీ అంటే భగవద్గీత ఈ పారాయణ కొద్దిగా ఇది చేయాలంటే ఎంత ప్రాక్టీస్, ఒరే చక్కగా ఎంత చక్కగా పాడేస్తున్నా అని చెప్పి మీ ముఖాన్ని చూస్తా ఉన్నాను నేను, చాలా సంతోషంగా ఉంది. మరి ఇలాంటి కార్యక్రమాన్ని ఆహ్వానించినందుకు స్వామివారికి, అలానే మరి గురువుగారు, మరి మన సాంబ గారు అంటున్నారు అదే ఇందాక ఆ అధ్యాయాలు మరి శ్లోకాలు అది చదవండి చదవండి అంటుంటే మరి ఆనందం వేసింది. అంటే ఎన్ని సంవత్సరాల నుంచో ప్రశాంతం. అట్లా నిజంగా మిమ్మల్ని చూసి పిల్లలు కూడా కొంచెం ఇన్స్పిరేషన్ తీసుకోవాలి. భగవద్గీత అంటే నిజంగా మనం ఎక్కడ ఏ
సుఖము చేతంబూనికి నీవు నాయుల్లంబందున నిలిచి సుశుద్ధుల్ సుశబ్దంబుల్తో విల్లంబుల్కు నాదు వాక్కునం జగలోకైక దీపాంకురాం శ్రీమన్మంద కటాక్షలబ్ధ విరభద్రియాం యా కుందేందు తుషారహార ధవలా యా శుభ్రవస్త్రాన్వితా యా వీణావరదండ మండిత కరా యా
పార్వతీపదే సీతారామాంజనేయులకు, అభయాంజనేయ స్వామికి, సర్వ ఋషులకు, సర్వ దేవతలకు నా సబ్జెక్ట్ అవసరం. అది లేదంటే ముందుకు పోతాను.
పలికించెడివాడు రామభద్రుండట, నే పలికిన భవహరమగునట, పలికెద వేరుండుగాద పలుకగనేలా అన్నట్లుగా ఎక్కడ ఎవరు మైకి చేయి చేతికిచ్చి ఏమి చెప్పమనినా ఆ దేవీ దేవతల యొక్క అనుగ్రహం చేత వారు అనుమతితో ఇక్కడ మాట్లాడవలసిందే కానీ నా సొంతంగా మాట్లాడేది ఏమీ ఉండదు. ఈరోజు పాటలు అనేకంగా యూట్యూబ్లో ఎక్కడ పడితే అక్కడ వస్తున్నాయి. ఇందాక స్వామివారు చెప్పిందే కాదు, దేశ సంస్కృతికి ఆలవాలమైంది. మేము పంతొమ్మిది వందల డెబ్భైలో డెబ్భై నాలుగు డెబ్భై ఐదులో మెడ్రాసులో ఉన్నప్పుడే విదేశాల నుంచి ఒక్కొక్క అమ్మవారు వస్తే.